పవన్ కళ్యాణ్ నేను మిమ్మల్ని చంపేస్తాను అని పవన్ కళ్యాణ్కి వార్నింగ్ ఇస్తూ ఆయనని భయభ్రాంతులకైతే గురి చేయడం జరిగింది. ఒక వ్యక్తి మల్లికార్జునరావు అనే ఒక వ్యక్తి రీసెంట్గా పవన్ కళ్యాణ్కి సంబంధించిన వాళ్ళ టీం ఏదైతే ఉంటుందో అక్కడికైతే కాల్ చేసి నేను పవన్ కళ్యాణ్ని చంపేస్తాను అని థ్రెటనింగ్ కాల్స్ అయితే చేశారన్నమాట. ఇదేం ఫస్ట్ టైం కాదు, ఆల్రెడీ ఆయన తిరుపతికి వెళ్ళినప్పుడు సనాతన ధర్మం మీద తప్పుడు వ్యాఖ్యలు చేసిన వాళ్ళ గురించి మాట్లాడారు. ఆ టైంలో కూడా ఒక కాల్ అయితే వచ్చిందనే వార్తలు వినిపించి అప్పుడు కూడా ఆయనకి భద్రత ఇంకొంచెం పెంచండి, ఆయనకి థ్రెట్ ఉంది అని చాలామంది చెప్పారు. ఇప్పుడు నెక్స్ట్ ఆయనకి సంబంధించి రీసెంట్గా కాకినాడ పోర్టు దగ్గర ఆయన అయితే ఒక షిప్ని సీజ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే దానికి సంబంధించి ఆ షిప్ వెనకాల ఎవరో ఉండే ఉంటారు, వాళ్ళే ఇది చేయిస్తున్నారని కూడా ప్రజెంట్ అయితే పోలీసులు అనుమానపడుతూ ఉన్నారు. ఇప్పటికే పిఠాపురం నుంచి మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్లో చాలా ఏరియాలలో గాలింపులు అయితే చేస్తూ ఉన్నారు. ఆ దొంగని తొందరలోనే పట్టుకోవాలని, ఆయన ఇలా చేయడానికి గల మెయిన్ రీజన్ ఏంటి, చేయాలి అసలు ఎవరు ఈయనని ఉత్సా I mean motivate ఎవరు చేశారు అని చెప్పేసి కూడా పోలీసులు తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. ఆయనకు సంబంధించిన కొన్ని డీటెయిల్స్ తెలిసాయి, కానీ ఆ నంబర్ మాత్రం ఏదైతే ఉందో దాన్ని దాని తర్వాత ఆయన స్విచ్ ఆఫ్ చేశారన్నమాట. అది లాస్ట్ అనమాట, ఆయన కాల్ మాట్లాడేది వెంటనే ఆయన స్విచ్ ఆఫ్ చేసి ఆయన ఇంకా ఆ స్టేట్లో కూడా లేరు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నారు ఏంటి, ఆయన తొందరగా పట్టుకుంటే ఖచ్చితంగా ఆయన దగ్గర నుంచి నిజానిజాలు ఏంటనేది బయటకు వస్తాయి. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే జన సైనికులు, అదే కాకుండా జనసేనాన్ని అభిమానించే వ్యక్తులు, కార్యకర్తలు, అందులో ఉన్న ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరూ కూడా ఆయనకి భద్రత కొంచెం ఎక్కువగా చెయ్యండి. ఎందుకంటే ఆయన తీసుకునే యాక్షన్స్ని బట్టి అక్కడున్న జనాలు కూడా చాలామంది ఆయనకి థ్రెటనింగ్ కాల్స్ చేస్తూ ఉన్నారు. మరి కొంచెం ఆలోచించి మీరందరూ కూడా బెటర్గా ఇంకేమైనా చేయగలిగితే బాగుంటుందని కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. మరి గవర్నమెంట్ దీనిపైన ఏమైనా స్పందించి ఆయనకు సెక్యూరిటీ ఇంకొంచెం పెంచుతుందా ఏంటి అనేది ఇంకొద్ది రోజుల్లో తెలిసిపోతుంది.